హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery nighties wholesale and retail store అండి. ఇప్పుడైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి నైటీస్ అయితే చూపిస్తున్నాను. మనకు అన్ని కూడా బడ్జెట్ అయిందండి. 545, 555 రేంజ్ లో నైటీస్ ఇవన్నీ కూడా. సో హ్యాపీగా పండుగ చేసుకోండి. ఇంకా కావాలంటే మీరు ఒకవేళ ఏదైనా అడిగితే సోల్డ్ అవుట్ అయితే వీడియో క్లిప్ అయితే షేర్ చేస్తాము, నో ప్రాబ్లం. అలా వీడియో క్లిప్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. 545, 555 range budget ఫ్రెండ్లీలో నైటీస్ అండి. ఫెస్టివల్ వస్తుంది ఉంది కదా, సో అడుగుతున్నారు కొంచెం బడ్జెట్ లో కావాలండి, రిలేటివ్స్ వస్తున్నారు, కొనుక్కోవాలి, గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి. సో budget friendly nighties అండి. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ లో ఉన్న నైటీస్ చాలా చూపిస్తాను, ఇవన్నీ కూడా చూపిస్తాను. స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పే చేసుకోండి. సో ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ అండి, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ పెడుతుంటాను. సో స్టోర్ కి రావాలనుకుంటే Champapet main road Focus hospital opposite లో ఉన్న స్టోర్ అయితే విజిట్ చేయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లో ఉన్న నైటీస్ అండి, ఎంత బాగున్నాయో నైటీలన్నీ కూడా. అండ్ మంచి మంచి డిజైన్స్ లలో అవైలబుల్ గా ఉన్నాయి. సో కొత్త కొత్త కలర్ కాంబినేషన్ లో ఉన్న కొత్త కొత్త నైటీస్ చాలా ఫ్యాన్సీగా మంచి డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ పెడుతున్నాను. సో 545, 555 రేంజ్ లో ఉన్న బేసిక్ spun nighties అండి. సో మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. సో హ్యాపీగా బుక్ చేసుకోండి. సో నచ్చినట్టు ఒకవేళ ఏదన్నా ఇది ఒకవేళ ఇది అడిగితే సోల్డ్ అవుట్ అయితే నో ప్రాబ్లం, వీడియో క్లిప్ పంపిస్తాము అన్నిటివి. వీడియో క్లిప్ ద్వారా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇదైతే మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి పోచంపల్లి డిజైన్ టైప్ లో కొంచెం ఫాస్ట్ గానే చూపిస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ కలెక్షన్ చూపిద్దామన్న ఉద్దేశంతో కొంచెం ఫాస్ట్ గా చూపిస్తున్నాను. సో కావాలనుకున్న వాళ్ళు అడగండి, హ్యాపీగా స్క్రీన్ షాట్ పెట్టండి. అప్రాక్సిమేట్ పెట్టినా ఫోటో పెట్టి కన్ఫర్మ్ చేస్తాం మేమైతే. సో ఇవన్నీ 545, 555 రేంజ్ లో ఉన్న budget friendly basic spun nighties అండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయినా డిజైన్స్ అయినా మంచిగా వచ్చినాయి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. సో ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు, ఎందుకంటే వాళ్ళ వీడియో క్లిప్ పెట్టిన దానికన్నా కొంచెం ఫాస్ట్గా చూపిస్తే ఎక్కువ కలెక్షన్ చూపించవచ్చు అని ఇలా చూపిస్తున్నాను. సో మంచి నైటీస్ అండి, చాలా బాగున్నాయి. చాలా మంచి కలర్ కాంబినేషన్ లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లలో ఉన్నాయి. ఇలా స్టార్ నెక్ నైటీలలో చాలా మంచి డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. హ్యాపీగా అడగండి. బడ్జెట్ ఫ్రెండ్లీ కోసం వెయిట్ చేసే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోకండి వీడియోని. సో మంచి కలర్ కాంబినేషన్ ఎక్కువ చూపిస్తున్నాను కాబట్టి కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. మీకు ఒక కావాలంటే వీడియో క్లిప్ అయినా షేర్ చేస్తాం. బడ్జెట్ లో కావాలని అడగండి, వీడియో క్లిప్ అయితే షేర్ చేస్తాం. హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫెస్టివల్ అండి, ఫెస్టివల్ అంటే ఫెస్టివల్. అసలు ఆఫ్లైన్ అయితే అసలు ఇట్లా ప్లేస్ లేకుండా గ్యాప్ లేకుండా కస్టమర్స్ అయితే కంటిన్యూ కస్టమర్స్ ఉన్నారు. సో హ్యాపీగా ఇవన్నీ కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న నైటీస్. ఇవి కాదు, ఇవి మార్నింగ్ వీడియోవి, ఇవి ఇంత ఈ 4 లైన్స్ అనమాట. సో హ్యాపీగా అడగండి, స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ స్టోర్ కి రావాలనుకుంటే Champapet main road Focus hospital opposite లో ఉన్న స్టోర్ అయితే విజిట్ చేయండి. నో హాలిడే అండి, ఫెస్టివల్ రోజు కూడా స్టోర్ ఓపెన్ ఉంటుంది. స్టోర్ కి రావాలనుకుంటే హ్యాపీగా స్టోర్ అయితే విజిట్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం ప్రతిరోజు మన వీడియోల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్, కొత్త designs. Thank you very much అండి. Keep watching. Bye bye.